ఏ బాబు లేవు, బాబు లేవు, ఏ బాబు. అధ్యక్ష, ఏట అధ్యక్ష ఇది? దేశాన్ని మేల్కొల్పడానికి వచ్చి అసెంబ్లీలో మీరే ఇలా నిద్రపోవడం ఎంతవరకు సమంజసం? ఒకసారి ఆలోచించండి అధ్యక్ష.
ఓ పెద్ద ఉద్ధరించడానికి వచ్చిండా పెద్ద మనిషి. నువ్వు అసెంబ్లీకి వచ్చుడు ఇదే మొదటిసారి కదా?
ఇంట్లో ఆఫీసులో కరెంట్ లేదు, ఇక్కడికి వస్తే మీ అందరినీ చూడొచ్చు, కాస్త చల్లగా ఉంటుంది, టైంపాస్ చేద్దామని వచ్చాను అధ్యక్ష.
కదా, అయితే మూసుకొని కూసో, నిద్ర వస్తే నువ్వు కూడా కాసేపు పండుకో, కానీ నాకు నీతులు చెప్పకు, సరేనా?
ఇదేంటి భయ్యా, బొత్తిగా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ లేకుండా అయిపోయింది ఇక్కడ.
పోతే పోయింది ఎంత ఫ్రీడమ్. ఫ్రీడమ్ ఫైటర్ అని కొత్త బ్రాండ్ వచ్చింది, వెళ్ళి కొడదామా?
ఫ్రీడమ్ ఫైటరా? అయితే మీటింగ్ అయిపోగానే ఫైటర్తో ఫైటింగ్ ఆడేద్దాంలే.
అంటే
ఆర్డర్ ఆర్డర్
ఆర్డర్ ఏంది అధ్యక్ష? మీరు జడ్జి కాదు, స్పీకరు.
అదే లేవయ్యా, ఇవాళ మనం ఉమ్మడి అసెంబ్లీ సభ ఏర్పాటు చేసుకున్నాం. అంటే రెండు రాష్ట్రాల సమస్యలను చెప్పుకునే సభ అన్నట్టు. ఇక రెండు రాష్ట్రాల నుండి వచ్చిన సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. మీరు మీరు మీ స్పీచ్లు మొదలు పెట్టుండ్రి, నేను హ్యాపీగా రిలాక్స్ అవుతా.
ఆ పోపు మాననివ్వకు, చారు నీళ్ళలా అస్సలు చేయకు, నాకు నచ్చదు. 2 అప్పడాలు 4 చల్లమిరపకాయలు వేయించి పెట్టు, అవి లేకపోతే నాకు అస్సలు ముద్ద దిగదు. ఇంకా
అబ్బా, అసెంబ్లీలో ఫోన్ మాట్లాడతావేందమ్మా? ఆ ఫోన్ పక్కా పెట్టు జరా.
అబ్బో, అసెంబ్లీలో చాలా మంది చేయకుండా పనులే చేశారు అధ్యక్ష. నేనేదో మా ఆయనకి హెల్ప్ చేస్తుంటే మీరేంటి అట్లా మాట్లాడతారు? పోడియం దగ్గర వచ్చి పోస్టులు ఎత్తమంటారా?
వద్దమ్మా, నీ కుట్లు నువ్వు కుట్టుకో, నీ ఫోన్ నువ్వు మాట్లాడుకో.
మరే ఏమి ప్రియాంక, చీర ఎక్కడ కొన్నావు?
ఓ ఇదా, మొన్న ఇంటి ముందటికి అమ్మ వచ్చినుండే, వాని దగ్గరనే 4 చీరలు తీసుకున్నా.
ఎంత పడ్డది ఏంటి?
ఇదా, మనం పైసలేడిస్తాం, నేను పలానా లీడర్ని అని చెప్పి ఫ్రీగానే దొబ్బేసిన.
బా, నువ్వమ్మా అసలు లీడరు. నన్ను చూసి మా ఊళ్ళో కుక్క కూడా నమస్తే పెట్టదు.
ఎవరైనా కుక్కలు నక్కలు అంటాడు?
మొన్న బై ఎలక్షన్లలో గెలిచిన కొత్త కుక్కలే, చిచి కొత్త కోడి పిల్లలే ఫస్ట్ సార్ అసెంబ్లీకి వచ్చిండు.
బా, కొంచెం సైలెంట్గా ఉంటారా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను అసెంబ్లీలో ఉన్నాను. ఈ వ్లాగ్లో నేను అసెంబ్లీలో ఎలాంటి ఫుడ్ పెడతారు, ఎలాంటి టీలు ఇస్తారో చూపించబోతున్నాను. So don't miss it.
అధ్యక్ష, అసెంబ్లీలోకి ఫోన్లు తీసుకురావద్దంటారు అధ్యక్ష. మరి ఈ మేడం ఎట్లా తెచ్చుకుంది అధ్యక్ష ఫోను?
ఛీ, ఏందో ఏమో, ఈ లీడర్ల పిల్లలు లీడర్లు అయితే ఇట్లనే ఉంటుంది. చెప్పిన మాట వినరు, అద్దన పనులే చేస్తారు.
ఇదిగో మేడం, మీరు ఆ ఫోన్ కొద్దిగా ఆఫ్ చేస్తారా?
ఆహా అట్లానా, సరే లో ఏం మాట్లాడుతావు మాట్లాడు. స్పీచ్.
నేను ఎందుకు చెప్తా?
మరి ఫోన్ ఎందుకు ఆఫ్ చేయమన్నావయ్యా?
ఏదో ఫ్రెండ్లీగా అన్నానేమమ్మా, ప్రతి ఆర్డర్ లేసేవాడు. అది మామ అట్టలేదు స్పీచ్ ఎవడాపుతాడు చూస్తాను. ఈ
ఏంది ఇచ్చేది?
మరి ఎందుకే లేచి నిలబడ్డావు?
జేబులో ఏదో గుచ్చుకున్నట్టుంది, అందుకే లేచా.
ఛీ,
ఏందయ్యా నీకు కూడా ఏమన్నా గుచ్చుకున్నదా ఏమి?
అవును అధ్యక్ష, గుండెలల్లా గుణపాలు గుచ్చుకునే అధ్యక్ష. ఇవాళ నా బాధ అందరికీ తెలవాలనే వచ్చిన.
సరే ఏ నువ్వు ఆగవా.
అన్నా నువ్వు అసలు తగ్గ మాకు. ఏయ్
సరే నువ్వు చెప్పుకో ఇక.
అధ్యక్ష, ఈ గల్లీలో ఉన్న ఒక ఆయన ఆ గల్లీకి పోయి మందు తాగాలంటే ఎంత తిప్పలైతునో తెలుసా అధ్యక్ష?
ఈ నన్ను ఎప్పుడన్నా పక్క గలీలో బాగా చూసిండా ఏంది?
పెళ్ళాం సూసి కొడుతుందా అని భయం, పక్కింటోళ్ళు చూస్తే ఇజ్జతి పోతుందా అన్న భారం, దోస్తుగాడు ఎంటబడి మందు పార్టీ అడుగుతాడేమో అన్న అనుమానం, ఇవన్నీ లేకుండా గల్లీకో వైన్ షాప్ పెట్టి మా తాగుబోతు సోదరుల కష్టాలు తీర్చాలని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్న అధ్యక్ష. దానికోసం బడ్జెట్లో భారీ మొత్తాన్ని ఈ పని కోసం కేటాయించాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నా అధ్యక్ష.
సూపర్ అన్న, చెప్పనా?
ఏ కూసోవా కూసో.
నాకు పర్మిషన్ ఇస్తే ఇక్కడి నుంచి నేను కంటిన్యూ చేస్తా అధ్యక్ష.
సరే తీ చెప్పుకో ఇక, వద్దంటే ఊకునేటట్లేవు కదా.
మా ఊర్లో కూడా ఇలాంటి కష్టాలు ఉన్నాయి అధ్యక్ష. తాగడానికి గుక్కెడు బీరు లేక, మంచికి మరమరాలు లేక ఎంతో మంది తాగుబోతులు అల్లాడిపోతున్నారు అధ్యక్ష.
ఎస్,
దయచేసి మా వీధిలో ఒకటి కాదు 2 వైన్ షాపులు పెట్టి మా కష్టాలన్నీ తీర్చాల్సిందిగా సభాపూర్వకంగా కోరుకుంటున్నాను.
బాగా చెప్పావు అధ్యక్ష.
విన్నావంటే వాళ్ళకి 2 వైన్ షాపులు కావాలంట. అదే మనకి ఊళ్ళో ఒక్క బట్టల షాప్ అయినా ఉందా? మనం చీర కొనుక్కోవాలంటే ఊరవతలకి వెళ్ళి ఎక్కడో 10 షాపులు తిరిగితే గానీ ఒక్క చీర కూడా దొరకదు.
అవునక్క, నిజమే నువ్వు అన్నది.
Silence silence. తదుపరి సభ్యులు మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
అధ్యక్ష, రాష్ట్రంలో ఎక్కడ చూసినా పవర్ కట్లే నడుస్తున్నాయి. నాలాంటి యంగ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబులు చేసుకునే ఉద్యోగులకి ఎంత కష్టమవుతుందో అర్థమవుతుందా అధ్యక్ష? అసలు ప్రభుత్వం మాలాంటి వాళ్ళ గోడుని పట్టించుకోదా? మా కష్టాలు తీర్చదా? మేము నష్టపోతే రాష్ట్రం మొత్తం డబల్ నష్టపోతుందని సభకు తెలియజేస్తున్నాం అధ్యక్ష.
ఇదిగో అధ్యక్ష, పాప సారీ, మేడం గారు చెప్పింది 100% రైట్ అధ్యక్ష. అమ్మ ఒడి నాన్నబడిలాగే కరెంటు ఊడి అని ఒక పథకం పెట్టి దానికి ఇంటికి ఒక జనరేటరు, మనిషికి ఒక పవర్ బ్యాంకు ఇవ్వవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాను అధ్యక్ష, ప్రతిపక్షాల తరపు నుండి.
అధ్యక్ష, మన రాష్ట్రానికి అంత బడ్జెట్ లేదన్న విషయం తెలిసిందే. కనీసం జనాల మీద దయతో ఉన్న ఆ విసినకర్రలు, దోమల బ్యాటు సప్లై చేయాలని సవినయంగా నేను కోరుకుంటున్నాను.
ఈ రాష్ట్రం నుంచి కూడా చెప్పుకునే కష్టాలు ఏమన్నా ఉన్నాయా?
మా కష్టాలు చెప్పుకుంటే నువ్వు ఆర్చేటోనువా తీర్చేటోనువా?
ఏందమ్మా టీవీ సీరియల్ డైలాగ్ చెప్పినట్టు గట్లా మాట్లాడతావు? నీ కష్టాలేంటో చెప్పు, తీర్చేటి అయితే తీరుస్తాం, లేకపోతే ఇప్పటి లెక్కనే వదిలేస్తాం.
అయినా సరే అధ్యక్ష, నా కష్టాన్ని చెప్పుకుంటా.
చెప్పండి.
అధ్యక్ష, ఆకలైతే రేషన్ బియ్యం దిక్కు, దాహమైతే నీళ్ళ ట్యాంక్ దిక్కు చూసే రోజులు ఇంకెన్ని రోజులు పడాలి అధ్యక్ష? ఇంటింటికి నల్ల అన్నారు, ఆ నల్లల నీళ్లుండయి. నెలకు 10 కిలోల బియ్యం అన్నారు, అందులో అన్ని నూకలే. ఈ బంధు ఆ బంధు అని స్కీములు పెట్టిర్రు, అవన్నీ అయినోళ్ళకే ఇస్తున్నారు. ఇట్లయితే మా జనము ఎట్లా బతకాలనో ప్రభుత్వమే చెప్పాలి అధ్యక్ష.
మీ ఇంట్లో పెద్ద వాటర్ ఫిల్టర్ ఉన్నది కదమ్మా, నువ్వు నీళ్ళ ట్యాంక్ ఆడికి ఎప్పుడు పోయినావు?
ఓహో, ఆ ఫిల్టర్లా? పోయినసారి మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఓ పెద్ద స్కామ్ చేసి ఇండ్లన్నీ ఫిల్టర్లు పెట్టించినాం. మేము కూడా మంచిగానే బాగుపడ్డాం అనుకోండి.
మిమ్మల్ని ఎవడు అడిగిండని నోరు మూసుకొని కొద్దిసేపు ఊసుంటే మంచిగుంటది.
అంటే ఏదో అలవాట్లో పొరపాట్లే మేడం, కూర్చుంటాంలేండి.
Okay, point noted. Next ఏ సభ్యులు మాట్లాడతారో మాట్లాడండి.
ఒక్క పని చేయడం రాదు, పాట చేయడం రాదు, ఎందుకండి మీరు బతికి? కూర్చుని కూర్చుని ఆ కుర్చీలు అరగడం తప్ప ఏ పని పాటు లేకుండా ఎందుకు?
నన్నా?
అయ్యయ్యో అధ్యక్ష, మిమ్మల్ని కాదు, ఫోన్లో మా ఆయన్ని తిడుతున్నా.
ఇంకా నయం, మార్షల్స్ని పిలిచి బయటికి పంపిద్దాం అనుకున్నా.
ఆ ఛాన్స్ మీకెందుకు ఇస్తా గాని అధ్యక్ష, పప్పు వండుకుందామంటే పప్పు ధరలు పెరిగిపోయాయి. పోనీ చికెన్తో సరిపెట్టుకుందామా అంటే చికెన్ కొండెక్కి కూర్చుని దిగనగాక దిగనంటుంది. ఇక నూనెలు, ఉప్పు, మసాలాలు, కూరగాయలు ఏవి కొందామన్నా జేబు గుల్లవుతుంది. ప్రభుత్వం వెంటనే నిత్యావసరాల ధరలను నేల కిందకి దించి ప్రజలను ఆదుకోవాలి అధ్యక్ష.
ఇదిగోండి మేడం, ఇప్పుడు ఆదుకోవడాలు సాదుకోవడాలు ఏవి కుదరవు. అసలే దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. ఇలాంటప్పుడు మీరు ఉప్పులు పప్పులు అంటారేంటండి?
పప్పులు ఉప్పులు లేకుండా ఎలాగయ్యా బతికేది? నీళ్లు మింగి మన్ను తిని బతకమంటావా?
అధ్యక్ష, ఇప్పట్లో మసాలాలు, కూరగాయలు, కొబ్బరి పొల్లు అంటే ఇచ్చే పరిస్థితి సీను ప్రభుత్వానికి లేదు. కాబట్టి ప్రభుత్వానికి దయతలిచింది ఏంటంటే ప్రతి ఇంటికి బియ్యంతో పాటు 2 నెలలకు సరిపడా ఆవకాయ జాడి, ఓ డబ్బాడు ఊరమిరపకాయలు, కిలో వడియాలు ఇప్పిస్తే అవి తిని మిగతా సామాన్లు ఏవి కొనుక్కుంటూ ఉంటారని సభాముఖంగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటాను. అవి ఇప్పిస్తే సరిపోద్ది. Thank you, thank you, thank you.
అప్పడాలు ఆవకాయని మంచిగా గుర్తు చేసిండ్రు. ఇక నాకు కూడా ఆకలి అవుతుంది. సభకు కాసేపు విరామం. సభ్యులందరూ మంచిగా భోజనం చేసి టైంకు రావాల్సిందిగా మనవి.
ఏమక్క, నువ్వు భోజనానికి రావా?
అయ్యో ఎందుకు రాను, కాకపోతే నాకు బయట ఫుడ్ పడదు. మా ఆయన ఇంటి దగ్గరే ఫ్రెష్గా వండి నా కోసం తీసుకొస్తున్నారులే.
హలో, స్విగ్గీయా? అసెంబ్లీ సెకండ్ గేట్ దగ్గర ఉండా, వచ్చేసేయండి.
బ్రదరు, బయటికి వెళ్ళి సిప్పేసి వద్దామా?
బయటికి వెళ్ళాల్సిన కారం మనకేడు బెదరు, కారులోనే సరుకు ఉంది, 2 షిప్లేసి వద్దాం రా.
సూపర్ బ్రదర్, పద.
ఈ లంచ్ బ్రేక్ కంటే స్కూల్లో లంచ్ బ్రేక్ నయం కదా, పిల్లలంతా ఎంత క్రమశిక్షణగా ఉంటారు.
వద్దద్దంటే నాలుగు ముద్దలు ఎక్కువ పెట్టిండు, కడపంత ఉబ్బరం అవుతుంది.
చెప్పుకోండి.
అధ్యక్ష, ఈ రోజు పెట్రోల్ డీజిల్ ధరలు బగ్గుమంటున్నాయి అధ్యక్ష.
నా కడుపు కూడా బగ్గునే మండుతుంది.
అధ్యక్ష, ప్రజలందరూ కూడా పెట్రోల్ కొనడం మానేసి ఎలక్ట్రిక్ బండ్లను కొంటే పెట్రోల్ మంటలు తగ్గుతాయి, డీజిల్ దోపిడీల దారుణాల నుంచి బయటపడవచ్చని సభాపూర్వకంగా మనవి చేస్తున్నా అధ్యక్ష.
ఏంటి బాబు కరెంటు బండా? మా ఇంట్లో 3 రెక్కల ఫ్యాన్ తిరగడానికే కరెంట్ లేదురా బాబు అంటుంటే నేను ఏకంగా బండికే ఛార్జింగ్ పెడతాను అంటాడు. ఈడెవడండి అధ్యక్ష?
Order order.
అరే మా ఊర్లో పిల్లలు ఫ్యాన్కు ఉయ్యాలు కట్టుకొని ఊగుతున్నారు, కరెంటు వైర్ల మీద బట్టలు ఆరేసుకుంటున్నారు, ఫ్రిడ్జ్ల మీద ఒడియాలు ఆరబెట్టుకుంటున్నారు. ఇంత కరువు రాష్ట్రంలోన, కరెంటు కరువు రాష్ట్రంలో కరెంటు బళ్ళు తీసుకోవడం ఎలా సాధ్యం నేను అడుగుతున్నాను అధ్యక్ష.
అయితే ఏ పనులు లేకుండా రోడ్ల మీద నడుచుకుంటా తిరుగుర్రి అధ్యక్ష. లేనిపోని ముచ్చట్లని చెప్పి సభా సమయాన్ని వేస్ట్ చేస్తున్నారు అధ్యక్ష.
ఏంటండి మీరు మాట్లాడేది? ఆయనే ఉంటే తెల్లచీర దేనికన్నట్టు రోడ్లు సరిగ్గా వేసి ఉంటే మాకు ఈ కష్టాలు ఎందుకు? రోడ్లు లేని రాష్ట్రంలో బతికే కంటే రాడుతో తల బాదుకుని సావడం మిన్న అధ్యక్ష.
Sit down, sit down అండి, సిట్ డౌన్. సభలో సభ్యులు చెప్పిన సమస్యలన్నీ కూడా నోటు చేసుకోవడం జరిగింది. తదుపరి సమావేశంలో ఈ సమస్యలకు సమాధానాలు వెతికే ప్రయత్నం చేద్దాం. అప్పటి వరకు సభను వాయిదా వేయడం జరుగుతుంది.
అమ్మా, నేను ఇంక ఇంటికి వెళ్ళి రిలాక్స్ అయిపోతా.
వాయమ్మో, టైం అవుతుంది. నా సీరియల్ ఏమైందో ఏమో.
అధ్యక్ష, మీరు అనుమతిస్తే తదుపరి వాయిదా వరకు ఇక్కడే నిద్రపోదాం అనుకుంటున్నాం అధ్యక్ష.
అదే చేత్తో వంట వరకు ఇక్కడే చేసుకుంటాం అధ్యక్ష. అసలే బయట కరెంటు కోతలతో చచ్చిపోతున్నాం. ఆ పర్మిషన్ ఏదో ఇచ్చేయండి.
Okay, permission granted.
అంటే వాళ్ళకే ఉంటాయా కష్టాలు, మాకుండయా? మేము కూడా ఈయనే ఉంటాం, ఈయనే పడతాం. ఏమే
అవు, ఇప్పుడే చెద్దర మెత్తలు పట్టుకొచ్చి ఈయన బిసరేద్దాం.
విస్తరేసుడేందా, అట్లా బయటికి పోయిన తర్వాత మందు కూడా వేసేద్దాం.
హడావిడి ఇన్ అసెంబ్లీ, #crazy, #lol.
నువ్వేంటమ్మా ఏవో పిచ్చి పిచ్చి వీడియోలు తీసి వైరల్ చేస్తున్నావు, నువ్వు నీ పిల్ల బచ్చా అసలు.
ఎవర్రా పిల్ల బచ్చా? సభకు మందు కొట్టొచ్చింది నువ్వు, నువ్వు బచ్చా కాదు కాదు లుచ్చా.
ఏంటమ్మా మర్యాద లేకుండా వాడు వీడు అంటావు? మీ నాన్న గెలిపిస్తే నేను గెలిచి వచ్చి నీకే ఎంత ఉంటే ప్రజల అండతో గెలిచిన మాకెంత ఉండాలి? ఆయన ఇక్కడ కొందరిలాగా దొంగోట్లు గుర్తించుకొని రాలేదు.
రేయ్, ఎవడ్రా దొంగ ఓట్లు గుద్దించుకున్నది? ఒక్కొక్క ఓటుకు 10,000 రూపాయలు పెట్టి కొనుక్కొని వచ్చిండ్రా సభకు దొంగనేయాల.
చూసావా బదిరావు, ఓట్లు కొనానని అంత సిగ్గు లేకుండా చెప్తున్నాడు.
ఆయన కొనడమే, నువ్వైతే మర్డర్లు, మానభంగాలు, హత్యలు రేపు చేసి ఈడదాకా వచ్చినావు నువ్వు. ఏందమ్మా నువ్వు ఇంట్లో కుట్లలు అల్లుకోక ఈడికొచ్చి షో చేస్తావు?
ఎవడ్రా నువ్వు కుట్లు అలికలను నన్ను అవమానించేది? సభలోకి వచ్చి బూతులు మాట్లాడే బదులు నా చీర మీద నేను ఎంబ్రాయిడరీ కుట్టుకుంటున్నా, తప్పేంటంట? నీ జమ్మడిపోను.
అక్క, వీళ్ళ మాటలతో చెప్తే ఇనే రకాలు కాదు. ఈ కుర్చీ తీసి ఇట్లా నెత్తి మీద ఎత్తేస్తే అప్పుడు చక్కగా అవుతారు.
ఇది చాలా తప్పు, తప్పమ్మా ఇది.
చాలా తప్పు మాట్లాడారు.